Hi friends, welcome to M L A Varanasi Surya. ఎక్కడైనా కూడా ఎదవల్ని ఎదవ అనే అంటాం, గాలినాయల్లనే అంటాం. అలా కాకుండా వేరే అంటామా? అనలేం కదా. సో నాకు మెసేజ్లు పెడుతున్న రాజేష్ గాడి చెంచా బ్యాచ్లకి నేను చెప్పేది ఏంటంటే, ఈ రాజేష్ అనేవాడు ఖచ్చితంగా పెద్ద బోకునాయలుడు. అలాంటి వర్స్ట్ క్యారెక్టర్ని నేను ఎక్కడా చూడలేదు. అందువల్లే వాడిని ఎదవ అనే నేను సంబోధిస్తా. వాడికి రెస్పెక్ట్ ఎందుకు ఇస్తాను? మీరేమో వాణ్ణి వెనకేసుకొని రాజేష్ గారిని అంత మాట అంటావా, వాడు ఒక పెద్ద నాయకుడు అనే బిల్డప్లు మీరిస్తున్నారు. ఎలివేషన్స్ ఆపండ్రా బాబు. వాడెంత పనికిమాలినోడు నాకు తెలిసి రాజకీయాల్లో ఎవడు ఉండడు. మీకు అర్థం కావడం లేదా? లేదు వాడు ఏదన్నా మీకు ఆశ చూపించి నా మీదకు ఉసుగొలుపుతున్నాడా? అలా ఆశ చూపించి నా మీదకి ఉసుగొలిపితే బొక్కబడేది మీకే. ఎందుకంటే వాడు బాగానే ఉంటాడు, ఇక్కడ నేను బాగానే ఉంటాను. మధ్యలో టైం వేస్ట్ అయ్యేది, సంకనాకిపోయేది మీరే. ఎందుకు మీరు మధ్యలో వస్తున్నారు? మధ్యలో మీ మెసేజ్ల గోల ఏంటి? కంటిన్యూ గోల ఏంటి? వాడు తప్పు చేస్తున్నాడు, క్లారిటీ ఇస్తున్నా కదా. వాడు తప్పుల మీద తప్పు చేస్తున్నాడు, ఇప్పటికి కూడా తప్పులు చేస్తున్నాడు. వాడు నిలబడ్డానికి మంది సొమ్ము తిన్నాడు అంటే సరే ఏదో తగలడ్డాడులే అని చెప్పేసి అనుకోవచ్చు. వాడు ఇప్పటికి కూడా ఇన్ని కోట్లు సంపాదించి కూడా, ఇన్ని కార్లు మెయింటైన్ చేస్తూ కూడా, ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ కూడా ఇప్పటికి కూడా జనాల సొమ్ము తినాలనే చూస్తున్నాడు. అర్థం కావట్లే? ఇల్లు కడతాడంట, మీ దగ్గర దొబ్బి తింటాడంట. అర్థమవుతుందా మీకు? మీకు క్లారిటీ రానంత వరకు అలాంటి ఎదవలు డెవలప్ అవుతూనే ఉంటారు. క్లారిటీ రావాల్సింది మీలా మీడియేటింగ్ చేసే మిమ్మల్ని కూడా ఎదవే అనాలి. ఎదవలే మీరు. ఎందుకు పనికి వస్తారా? మధ్యలో వచ్చి మీరు మెసేజ్లు పెడుతున్నారు, ఏంటి వచ్చేది మీకు? వచ్చేది ఏంటి? ఒక మంచి మనిషికి సపోర్ట్ చేయండి, బేషరతుగా మేము సపోర్ట్ చేస్తాం, పార్టీలకు అతీతంగా మేము సపోర్ట్ చేస్తాం. ఇలాంటి లండీ కొడుకులకి సపోర్ట్ చేయొద్దు. జనాల సొమ్ము తింటూ జనాల్ని మభ్యపెడుతూ కులాల పేరు మతాల పేరు చెప్పి వాళ్లకు వాళ్ళు డెవలప్ అయ్యే ఇలాంటి గలీసాలేగాల్ని ఎంకరేజ్ చేయొద్దు. వాడు కులాల పేరు మతాల పేరు చెప్పి ఎంత అనుకుంటున్నాడో మీకు తెలుసా? వాడి పబ్బం వాడు గడుపుకుంటున్నాడు. పోయేది మీరే, మీలాంటి సామాన్యులే పోతారు.
ఇక్కడ రాజకీయంగా ఒక వార్ జరుగుతోంది, మీకు అర్థం కావడంలే. మీరు మధ్యలో రావద్దండి, మధ్యలో వచ్చి బలి కావద్దు. మీరెందుకు బలి అవుతారు? మీకు నాకేమైనా ఉందా? వాడికి నాకు ఉంది. కత్తికి బొచ్చుకి ఉన్న సంబంధం ఉంది. అది ఇప్పట్లో పోయేది కాదు. మీరు చూస్తుండండి, మధ్యలో చూస్తుండండి, ఏం జరుగుతుందో వెండి తెర మీద చూస్తుండండి. మీరెందుకు మధ్యలో వచ్చి పాప్కార్న్ అవుతారు చెప్పండి? సో మీరు అడ్డం జరగండి. వాడికి నాకు చాలా లెక్కలు ఉన్నాయి, రాజేష్ గాడికి నాకు చాలా లెక్కలు ఉన్నాయి. అంత ఈజీగా రాజేష్ గారిని వదలం. ఈ జన సైనికులు, వీర మహిళలు రాజేష్ గారిని వదలరు, కన్ఫర్మ్. వాడు ఎంతవరకు వెళ్ళినా ఏం చేసినా కూడా వదిలే ప్రసక్తి లేదు అని. రే రాజేష్, నువ్వు తప్పులు చేస్తూ ఉంటే ఇక చూస్తూ ఊరుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నువ్వు చేస్తున్న గలీజ్ పనులన్నీ ఎప్పటికప్పుడు ఎండగడుతూ ఉంటాడు ఈ వారణాసి సూర్య. అర్థమవుతుందా? Be careful, నిన్ను వదిలే ప్రసక్తే లేదు. ఇమ్మీడియట్ ఈ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టండి. మన జన సైనికులు వీరమహిళలు తలుచుకుంటే వీన్ని భూస్థాపితం చేయడం పెద్ద పని కాదు. So take care my dear Rajesh, నీ మీదనే మా target. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.